మీనాని అవమానిస్తున్న ప్రభావతికి చుక్కలు చూపిస్తున్న శృతి, ఆనందంలో బాలు, సత్యం, రవి, షాక్లో మనోజ్, రోహిణి. ఇంతకు ఏం జరిగింది అసలు? మీనాని ప్రభావతి అనుమానిస్తుంటే ప్రభావతికి శృతి చుక్కలు చూపించడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎప్పుడైతే ప్రభావతి బాలు మీనాని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్తుందో శృతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారా ఆంటీ? బాలు మీనాని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పడం ఏంటి? అసలు వాళ్ళు ఎందుకు ఇంట్లోంచి వెళ్ళిపోవాలాంటీ అంటూ ఇంకా శృతి అడిగేసరికి, అది కాదమ్మా, ఇల్లు సరిపోవడం లేదు కదా, పైగా మీ మీకు రవి రోహిణి వాళ్ళకి ఇబ్బంది కూడా కలుగుతుంది కదా ఈ బాలు వల్ల, ఏదో ఒక గొడవ పెట్టడంతో మీరు ఎక్కడ ఇంట్లోంచి వెళ్ళిపోతారేమోనన్న భయంతోనే వీళ్ళని ఇంట్లోంచి వెళ్ళమంటున్నాను అంటూ మాట్లాడేసరికి, మీకు చెప్పామా ఆంటీ బాలు వల్ల మేము ఇబ్బంది పడుతున్నామని, రవి తప్పు చేశాడు, సో వాళ్ళ అన్నయ్య కొడుతున్నాడు తిడుతున్నాడు అంతే, ఎన్ని రోజులు చేస్తాడు, ఒక నెల తప్పితే రెండు నెలలు. మధ్యతరగతి కుటుంబంలో ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే ఇలాంటివి కామనే. అందులోనూ తండ్రి అంటే అమితమైన ప్రేమ ఉన్న బాలు లాంటి మనిషి ఇలానే ప్రవర్తిస్తాడు. దానికి మీరెందుకు ఆ వాళ్ళని ఇంట్లోంచి పంపించడం? పైగా అంకులంటే బాలుకి ఎంత ఇష్టమో కూడా నాకు అర్థమైంది. తన తండ్రికి అలా అయినందుకు, అవమానం జరిగినందుకే కదా రవి మీద ఎంత కోపం పెంచుకున్నాడు. అలాంటిది తన తండ్రి నుంచి బాలుని దూరం చేయడం ఏంటాంటీ, అసలు మీరు మాట్లాడేదేమీ నాకు అర్థం కావడం లేదు అంటూ ఇంకా శృతి అనేసరికి, అది కాదమ్మా శృతి, ఇల్లు కూడా సరిపోవడం లేదు, పైగా మేము కింద పడుకోవాల్సి వస్తుంది అని చెప్పనేసరికి, అది అంకుల్ తప్పు, ముగ్గురు కొడుకులు ఉన్నప్పుడు ముగ్గురు కొడుకులకి గదులు కట్టించకపోవడం అంకుల్ చేసిన తప్పు, దానికి శిక్ష బాలుకి మీనాకి వేయడం ఏంటి? చూసారా వాళ్ళు ఎలా నీరసంగా మారిపోయారో, వాళ్ళ మొహాలు ఎంత డల్గా అయిపోయినాయో. మీరు ఇంట్లోంచి వెళ్ళండి అని చెప్పడంతో వాళ్ళు ఎలా బాధపడుతున్నారో అర్థం చేసుకోరా? అయినా మీనా ప్రతి క్షణం ఇంట్లో కష్టపడుతూనే ఉంటుంది కదా ఆంటీ, వాళ్ళ వల్ల గొడవలు రావడం ఏంటి? బాలు ఎప్పుడైనా ఏదైనా అన్నాడు అంటే దానికి సరైన కారణం ఉండే ఉంటుంది కదా. మొన్న టిఫిన్ విషయంలో అన్నాడంటే అది మా తప్పే, నేను అప్పుడు కోపంగా ఉన్నా తర్వాత ఆలోచించానంటీ, బాలు మీనాకి ఫోన్ చేసి చెప్పకపోవడం తప్పు మాదే కదా. అవును, మీనా ఉదయం నుంచి కష్టపడి ఉంటుంది, మా కోసమే కదా కష్టపడి చపాతీలు చేసింది. మరి మేము ఫోన్ చేసి చెప్తే అంత కష్టపడి చెయ్యదు కదా, తక్కువ చేస్తుంది కదా, అది మా తప్పు. తప్పు మాదైనప్పుడు బాలు విధా చెప్పే విధానం అలానే ఉంటుందా ఆంటీ, దానికోసం వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించేసి ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడం ఏంటి అని చెప్పి మాట్లాడుతుండగా, అవును శృతి నువ్వు చెప్పింది నిజమే అంటూ రోహిణి కూడా మాట్లాడుతుంది. మీకేం తెలీదు, మీరు ఇలాగే మాట్లాడతారు, పోను పోను బాలు వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని మాట్లాడతారనగానే మేము ఎప్పటికీ మాట్లాడం, నేను ఇంట్లో కడుగు పెట్టి నాలుగు నెలలైంది, నేను ఎప్పుడైనా బాలు వల్ల ప్రాబ్లం వస్తుంది బాలుని ఇంట్లోంచి బయటికి పంపించామని చెప్పానా ఆంటీ? లేదు కదా. శృతి అలా మాట్లాడుతున్నప్పుడు శృతి ఎందుకు చెప్తుంది? శృతి కూడా చిన్నపిల్ల ఏం కాదు కదా, చీటికి మాటికి అలిగి నేను వెళ్ళిపోతాను అని చెప్పడానికి. తనకు మధ్యతరగతివన్నీ కూడా తెలుసు, పైగా తను డబ్బింగ్ చెప్తుంది కాబట్టి ఆ సిచ్యువేషన్స్ కూడా తెలుసు, దానికి ఎందుకు వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించడం అంటూ రోహిణి మాట్లాడేసరికి వాళ్ళకి ఇష్టం లేదు కదా, నోరు మూసుకుని ఊరుకో ప్రభా అని చెప్పి ఇంకా సత్యం అంటాడు. అనేసరికి ఒరే బాలు నువ్వు వెళ్ళరా, ట్రిప్కి లేట్ అవుతుందన్నావు కదా అని చెప్పనేసరికి బాలు వెళ్ళిపోతాడు. మీనా తన పని తను చేసుకుంటూ ఉండగా ఏంటే ఆ ఇంట్లోంచి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతామని చెప్పకుండా శృతిని రోహిణిని నీకు సపోర్టుగా మార్చుకుని వాళ్ళిద్దరూ అండతో నువ్వు ఇక్కడే ఉండిపోది భోగభాగ్యాలు అనుభవించేద్దామనుకుంటున్నావా, ఇంట్లో మహారాణిలా బ్రతికేద్దామనుకుంటున్నావా అంటూ మాట్లాడి తిడుతూ ఉండడం శృతి కాస్త చూస్తుంది. ఇదేంటాంటీ మాట్లాడింది నేను, రోహిణి మాట్లాడింది, ఆ మాత్రం దానికి మీనాను తిట్టడం ఏంటి అంటే ఎవరు ఏం చేసినా టార్గెట్ మీనాయేనమాట. చెప్తాను ఎలా కాదు, ఆంటీకి బుద్ధి రావాలి, మీనా విలువ తెలియాలి. పాపం మీనా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కష్టపడుతూనే ఉంటుంది, ఇంట్లో వాళ్ళందరికీ సేవలు చేస్తూనే ఉంటుంది. ఏ ఇంట్లో అయినా సరే కొంచెం కాకపోతే కొంచెమైనా రెస్ట్ ఉంటుంది. ఇంట్లో సుమారుగా ఇంచుమించుగా ఎనిమిది మంది ఉన్నాం. ఎనిమిది మందికి వంట చేసి వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేయాలి అంటే ఒకరి వల్ల అయ్యే సాధ్యమా? పైగా బట్టలు ఉతకడం, గిన్నెలు తోమడం, ఇంట్లో పనులన్నీ చేయడం అంతా మీనాయే చేస్తుంది. పాపం ఇంత కష్టపడుతుంది మీనా. ఒక్కరోజైనా ఆంటీతో ఈ పనులన్నీ చేయిస్తే అసలు మీనా ఎంత కష్టపడుతుందనేది తెలుస్తుంది. ముగ్గురు కొడుకుల్ని భర్తని చూడడం అదే పెద్ద గొప్ప అనుకుంటున్నారు. ఇప్పుడు ఇంక వాళ్ళ ముగ్గురికి తోడు మరొక ముగ్గురు వచ్చారు, వాళ్ళకి కూడా చూసి వాళ్ళకి కావాల్సినవన్నీ ఇచ్చితే ఎంత కష్టంగా ఉంటుందనేది అత్తయ్య ఆంటీకి తెలియాలి అని చెప్పి ఇంకా ఒక రోజైతే ఆ రోజు డబ్బింగ్కి వెళ్ళదు శృతి. ఆంటీ మీరు ఎప్పుడూ ఇంటి పనులు చేయడం నేను చూడలేదు, నా కోసం ఈ ఒక్కరోజు ఇంటి పనులన్నీ మీరే చేయగలరా ఆంటీ అని చెప్పాను. కానీ నేను చేయడం ఏంటమ్మా, మీనా ఉంది కదా, మీనా చేస్తుందిలే, ఇంట్లో వంట అన్నీ చెయ్యాలి అంటే కష్టమే అని చెప్పాను. కానీ మీనా ఒక్కతే చేస్తుంది కదా ఆంటీ, ఈ ఒక్కరోజు నాకు డబ్బింగ్ ఎలాగో లేదు, నాకు ఈ ఒక్కరోజు మీరు పనులు చేస్తూ ఉంటే చూడాలనుంది, ఈ వేళ ఒక్కరోజుకి మీనాకు రెస్ట్ ఇచ్చేద్దాం ఆంటీ, రేపు మీనా చేస్తుంది, ఈ ఒక్కరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్ని పనులు మీరే చెయ్యండి, మీనా ఏమేం పనులు చేస్తుందో అన్నీ మీరే చెయ్యాలి, నేను అన్నీ చూస్తూనే ఉంటాను, నేనే దగ్గరుంటాను, నాకు కావాల్సినవన్నీ కూడా మీకు చెప్తాను, అవన్నీ మీరు వండి పెట్టాలి అని చెప్పనేసరికి అదెంత నా వల్ల కాదమ్మా శృతి అని చెప్పాను. కానీ అదేంటంటీ నన్ను మహారాణిలా చూసుకుంటాను అని చెప్పారు, మరి అలాంటి తప్పుడు నేను చెప్పిన మాట వినరా ఏంటి, అదంతా అబద్ధం చెప్పారా, మా అమ్మ ముందు భయపడి చెప్పారా అంటూ మాట్లాడేసరికి లేదు లేదు చేస్తాను మీనా అని చెప్పనేసరికి, మీనా ఈరోజు నువ్వు అసలు ఏ పని చేయడానికి వీల్లేదు, అన్నీ ఆంటీయే చేస్తారు, ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు అన్నీ ఆంటీయే చేస్తారు. ఇప్పుడు నువ్వేం చేసావు, టీ పెట్టించావు కదా, సరే ఆ టీ తీసుకుని వచ్చేసా నువ్వు బయటికి, ఆంటీ వేళ అన్ని పనులు చేస్తారు, ఈ వేళ అందరికీ కూడా ఆంటీయే వడ్డిస్తారు అని చెప్పి అనేసరికి, ఎందుకు శృతి ఎలాంటి పనులు చెప్తున్నావు అనగానే, ఒక్కరోజైనా చేయనే మీనా, చేస్తేనే కదా ఆంటీకి నువ్వెంత కష్టపడుతున్నావో తెలుస్తుందా అనగానే, అది ఎప్పటికీ ఆ అత్తయ్యకి తెలియదు అని చెప్పాను. కానీ పోనీలే తెలీదు, ఒక్కరోజు చేయనివి అప్పుడు తెలుస్తుంది అంటూ ఇంకా శృతి మీనా మాట్లాడుకుంటారు. వెళ్ళండి ఆంటీ, ఇంకా ఇక్కడే ఉన్నారండి, త్వర త్వరగా నాకు టిఫిన్ చేసి పెట్టండి, ఆకలేస్తుంది, పైగా ఈవేళ వర్క్ కూడా లేదు, స్నాక్స్ అవి ఇవి చాలా ఉన్నాయి అంటూ చెప్పేసరికి సరే అని చెప్పి ఇంకా వంటగదిలోకి వెళ్ళి టిఫిన్ చేస్తూ ఉండగా, అమ్మ మీనా మీనా అని చెప్పాను. కానీ అంకుల్ ఈరోజు ఏ పనైనా సరే మీరు ఆంటీకే చెప్పాలి, మీనాకు అసలు ఏ పని చెప్పకూడదు, ఈవేళ మీనా స్థానంలో ఆంటీ ఉంటారు, ఆంటీకి అన్నీ చెప్పాలనగానే అయితే బయట మీనా అయితే కల్లాపు వేసి ముగ్గు పెడుతుంది, ఇప్పటికింకా పెట్టలేదనగానే ఆంటీ ముందా టిఫిన్ ఆపి బయటికి వెళ్ళి వాకలు తుడిచి కల్లాపు వేసి ముగ్గు పెట్టండి అని చెప్పనేసరికి నేనా అని చెప్పాను. కానీ మీరే ఆంటీ చెప్పాను కదా ఈరోజు మీనా చేసే పనులన్నీ మీరే చెయ్యాలని, వెళ్ళండి ఆంటీ అంటూ అనేసరికి అక్కడ అన్నీ అలా వదిలేసి మళ్ళీ బయటికి వెళ్ళి బయట వాకలు తుడిచి కల్లాపు చల్లి ముగ్గు పెడుతుంది. చాలా అని చెప్పాను కానీ చాలా ఆంటీ మీనా అంత బాగా పెట్టకపోయినా ఏదో పెట్టారులే, పదండి పదండి టిఫిన్కి అందరూ రెడీ అయ్యి వచ్చేస్తారు, ఆకలేస్తుంది అని చెప్పాను కదా అని చెప్పనేసరికి గబగబా వంటగదిలోకి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళడంతో చెయ్యండి ఆంటీ టిఫిన్ చెయ్యండి, ఈవేళ అట్లీస్ట్ రెండు రకాల టిఫిన్స్ అయినా మీరు చెయ్యాల్సిందే అంటూ చెప్పేసరికి రెండు రకాల టిఫిన్సా అంటూ ప్రభావతి నోరెళ్ళబడుతుంది. ఆంటీ తర్వాత ఆశ్చర్యపోతురు కానీ త్వర త్వరగా టిఫిన్ చేయండి అంటూ ఇంకా మాట్లాడుతుండగానే అప్పుడే సత్యం కాస్త వస్తాడు. ఏం టిఫిన్ చేస్తుంది ఈరోజు ప్రభావతి అనగానే పూరి కూర అని చెప్ చెప్పేసరికి అవునా సరే సరే త్వరగా చేయమనండి అనేసరికి మీనా శృతి పక్కన నిలబడి ఉండడంతో బాలు కాస్త అప్పుడే కిందకు దిగుతాడు. ఏంటి పూలకంప నువ్వెక్కడున్నావు అనగానే మీకు తెలీదా బాలు, ఈ రోజంతా వంట ఇంటి పని మొత్తం అన్ని పనులు ఆంటీనే చేస్తుంది, ఈరోజు మీనా స్థానంలో ఆంటీ ఉంటుందన్నమాట అని చెప్పాను. కానీ నాన్న నాకు ఈరోజు ఏ ట్రిప్సు లేవు, నేను ఇంటి దగ్గరే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, ప్రభావతమ్మ ఏమేం పనులు చేస్తుందో అన్నీ చూడాలి అని చెప్పనేసరికి నీ ఇష్టం రా బాలు, నాకు ఏపీ పనులు లేవు అని చెప్పి సత్యం అంటాడు. ఏంటి వీళ్ళంతా ఇంటి దగ్గరుండి నేను పని చేస్తుంటే సర్కస్ చూసినట్టు చూస్తారా, చెప్తాను అని చెప్పనేసరికి ఆంటీ ఉప్పు కారాలు ఎక్కువైతే మాత్రం రేపు కూడా మీరే చేయాల్సి వస్తుంది అని చెప్పనేసరికి అమ్మ బాబోయ్ ఈ శృతితో మామూలుగా కాదు, జాగ్రత్తగా వంట చెయ్యాలి అనుకుంటూనే ప్రభావతి పూరి దోశ రెండు కూడా చేస్తుంది. ఒక గంటకి అప్పటి వరకు శృతి అక్కడే నిలబడుతుంది. మీనా కూడా అయ్యో అత్తయ్య అని చెప్పాను కానీ నువ్వు అడుగు కూడా ముందుకు వేయడానికి వీల్లేదు మీనా అని చెప్పి మీనాను ఆపేస్తుంది. ఇంకా టిఫిన్ తీసేసి తీసుకొచ్చాక అందరికీ కూర్చుని పోయేసరికి అదేంటంటే మీనా అందరికంటే ముందు కూర్చుంటుందా ఏంటి, అందరూ తిన్న తర్వాత కదా తింటుంది, ఈరోజు మీనా మీరేనని చెప్పాను కదా అని చెప్పి అందరూ కూర్చుని మీనా కూర్చో అంటూ మీనాను కూడా కూర్చోబెట్టి అందరికీ టిఫిన్ పెట్టాక ఇప్పుడు మీరు తినండి ఆంటీ, టిఫిన్ చేసి తర్వాత ఏంటి వంట పన త్వరగా కానివ్వాలి, నేను మళ్ళీ వస్తాను, అందరికీ ఒకసారి కాఫీ ఇచ్చేసేయండి అని చెప్పాను. కానీ సరేనని అందరికీ కాఫీలు ఇస్తుంది. ఇచ్చిన తర్వాత కాఫీలు మొత్తం ఇచ్చిందా ఇచ్చేసరికి టిఫిన్లు చేసినవి కా టీలు తాగినవి మొత్తం బండెడు గిన్నెలు అయిపోతాయి. గిన్నెలన్నీ కూడా చూసి అయ్య బాబో ఇన్ని గిన్నెలు నేను తోమాలా అనుకుంటూనే గిన్నెలన్నీ కూడా తోముతుంది. తోమేసరికి ప్రభావతికి తెక్క కుదిరిందని చెప్పానుగా అని సత్యం అనుకుంటాడు. ఏంటి నాన్న ఇదంతా నిజమేనా, అమ్మేనా ఇన్ని పనులు చేస్తుంది, ఎప్పుడూ పనులు చేసిన పాపాన్ని చూడలేదు, ఎప్పుడైనా ఏదో ఒకటి రెండు అలా అలా ఆడించేసి ఎల్లా కామాక్షి అత్తతో ఊసులు చెప్పుకుంటూ ఉంటుంది అని చెప్పి అంటూ ఉండగానే ఈలోపు కామాక్షి రానే వస్తుంది. ప్రభావతొదిన ప్రభావతొదిన ఎక్కడున్నావు, బయటికి వెళ్దామన్నావు అని చెప్పాను. కానీ ఏంటి ఆంటీ మీరెలా వచ్చారు అని చెప్పాను. కానీ ఏమీ లేదమ్మా, మా వదిన కోసం వచ్చానను. కానీ ఈరోజు మీ వదిన ఖాళీ ఉండదు, ఈరోజు మీ వదిన మీనా స్థానంలో ఉంటారు, ఈరోజు ఇంటి పని వంట పని అన్ని పనులు ఆంటీయే చెయ్యాలి అని చెప్పనేసరికి ఏంటి మా వదిన పనులు చేస్తుందా అని చెప్పి వంటగది దగ్గరికి వెళ్ళేసరికి ఏంటొదినా నీకు ఇన్ని కష్టాలు వచ్చేసాయి, నా కోడలు నా కోడలు అని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నందుకు నీ చేత పనులు చేయిస్తుందాను. కానీ వెళ్ళి కామాక్షి ఇక్కడి నుంచి మళ్ళీ ఏదైనా తేడా వస్తే రేపు కూడా నా చేతే చేయిస్తుందంట. వెళ్ళు కామాక్షి అనగానే సరే వదిరా నాకెందుకులే బాధ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మధ్యాహ్నం భోజనాలు, రాత్రి డిన్నరు మొత్తం అన్నీ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు మొత్తం అన్నీ కూడా చేయించేసరికి ప్రభావతి కాస్త ఒళ్ళు పులిసిపోయి వెళ్ళి పడుకుంటుంది. ఏ ప్రభ, ఒక్కరోజు పనిచేసినందుకే నీకు అంత బాధగా ఉందే, మరి ఉదయం నుంచి సాయంత్రం వరకు మీనా ప్రతిరోజు పని చేస్తూ ఉంటుంది, తన మనిషి కాదా ఏంటి? పైగా వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించేసి బాధ పెట్టాలని చూస్తావా? నీకు ఇలాగే తిక్క కుదరాలి అంటూ సత్యం అనేసరికి ప్రభావతి ఏం మాట్లాడకుండా నోరు మూసుకుని ఊరుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ప్రభావతికి ఇలాగే చుక్కలు చూపించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.